Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మనం ఏం చూద్దామంటే, బంగారం అన్నది ఇలా పొదుపు చేసుకోవడం వల్ల మనము ఎన్ని లక్షల్లో సంపాదించుకోవచ్చు అన్నదైతే ఈ వీడియోలో చూద్దామండి. మా రిలేటివ్స్ ఫ్యామిలీ అలాగే పొదుపు చేసుకొని లక్షల్లో సంపాదించుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు ఎలా ఉంటారంటే చాలా అంటే చాలా హ్యాపీ లైఫ్ స్పెండ్ చేస్తున్నారు. ఈ విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లలు కూడా చక్కగా బాగా చదువుకొని మంచి జాబ్స్లో అయితే సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళు ఎలా పొదుపు చేసుకున్నారు ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ చూసే ముందు, వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే అప్పుడు లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని అనిపిస్తే కనుక మీకు అప్పుడు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే నేను మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్ మీకు చెప్పడం వల్ల నేను కూడా చాలా అంటే చాలా నేర్చుకుంటున్నాను. మనీ మేనేజ్మెంట్ అనేది మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్. మనం ఎంత సంపాదిస్తున్నా అలాంటి మనీ మేనేజ్మెంట్ అనేది నేను చాలా అంటే చాలా నేర్చుకున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మా రిలేటివ్స్ ఫ్యామిలీ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చేసి వాళ్ళకి ఇద్దరు పిల్లలు. బాబు వచ్చేసి పెద్దవాడు, పాప వచ్చేసి చిన్న పాప, ఒక బాబు పాప. అయితే వాళ్ళకి ఏంటంటే హస్బెండ్కి వచ్చేసి ప్రైవేట్ జాబు, ఇంకా వీళ్ళు నలుగురు ఉన్నారనమాట. హౌస్ వచ్చేసి వాళ్ళది ఓన్ హౌస్ కూడా లేదు, నార్మల్ రెంటెడ్ హౌస్లో అయితే ఉండేవాళ్ళు. కానీ వాళ్ళ హస్బెండ్కి ఏంటంటే ప్రైవేట్ జాబ్ అయినా సరే వాళ్ళ అమ్మ వాళ్ళు ఒక ల్యాండ్ ఇచ్చారు. ఆ ల్యాండ్ అయితే ఉంది వాళ్ళ హస్బెండ్కి, ఈయన ఒక్కడే అంటే అబ్బాయి, ఆ ల్యాండ్ అయితే ఉంది. అయితే ఓన్ హౌస్ అయితే లేదు. ఓన్ హౌస్ లేదంటే మనం ఉన్న ఇంటికి అద్దె కట్టాలి కదా, అలాగా అద్దెంట్లో అయితే ఉండేవాళ్ళు. అయితే వైఫ్ వచ్చేసి హౌస్ వైఫ్, కానీ హౌస్ వైఫ్ అయినా సరే ఆవిడ ఏంటంటే చాలా తెలివైంది. అస్సలు ఆ పొదుపు అంటే మామూలుగా చేసేది కాదు, చాలా పొదుపుగా ఉండేది. వేస్ట్ ఎక్స్పెన్సెస్ ఎక్కడెక్కడ వేస్ట్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా తగ్గించుకునేది. అంత అబ్జర్వేషన్ చేసుకొని అంత వేస్ట్ ఎక్స్పెన్సెస్ అవి తగ్గించుకొని చిన్న చిన్నగా గోల్డ్ అన్నది చిన్న చిన్న ముక్కలు, అప్పుడైతే బిస్కెట్ రూపంలోనే గోల్డ్ని కొంటా ఉండేవాళ్ళు కదా ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్. అలాగా తను చిన్న చిన్న ముక్కలు అయితే కొని పక్కన అయితే పెట్టేది. ఎక్కడెక్కడ తను వేస్ట్ ఖర్చులు తగ్గించుకునేదంటే బట్టల దగ్గర, బట్టల షాపింగ్ దగ్గర కానీ, కరెంట్ బిల్ విషయంలో కానీ, కేబుల్ బిల్ విషయంలో కానీ, అలాంటి విషయాల్లో చా తనైతే చాలా జాగ్రత్తగా ఉండేది. ఏంటంటే కేబుల్ అయితే కనెక్షన్ కూడా పెట్టించుకోలేదు. వాళ్ళ ఇంట్లో చిన్న టీవీ అయితే ఉంది కానీ కేబుల్ కనెక్షన్ అయితే లేదు. ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు, తర్వాత ట్యూషన్కి వెళ్ళిపోతారు, ఇంటికి వచ్చిన ఆ టైంలో కూడా టీవీ చూస్తూ టైం వేస్ట్ చేయకుండా వాళ్ళు ఏంటంటే ఎక్కువగా టీవీ చూడకూడదు అన్న ఉద్దేశం, ప్లస్ కేబుల్ బిల్ కూడా సేవ్ అవుతుంది అన్న ఉద్దేశమో ఏమో తెలియదు, కేబుల్ కనెక్షన్ కూడా లేదు. అట్లాగా తను సేవింగ్ చేసే చిన్న అమౌంట్తోనే కొద్ది కొద్దిగా గోల్డ్ అయితే కొని పక్కన పెట్టుకునేది. అలా దగ్గర దగ్గర ఒక seven eight seven eight years వరకు అలాగే గోల్డ్ కొంటూ ఉండేది. తన మ్యారేజ్ అయిన కాంచి కూడా తన అదే పద్ధతిని స్టార్ట్ చేసుకుంది. గోల్డ్ రూపంలో కొంచెం కొంచెం పొదుపు చేసుకునేది. వాళ్ళకేంటంటే ఇల్లు కొనుక్కోవాలి, సొంత ఇల్లు కొనుక్కోవాలి అన్న ఒక చిన్న ఆశ. ఎప్పుడైనా సరే మనకు ఆశ అన్నది ఉంటే కనుక, అది కూడా మనం గట్టిగా పట్టుదలతో ఉంటే కనుక అది ఖచ్చితంగా నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తాం. అట్లాగే వాళ్ళు చాలా గట్టిగా పట్టుదలతో ఉన్నారు. వాళ్ళ హౌస్, ఓన్ హౌస్ కొనుక్కోవాలన్న ఆశ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు నిజం చేసుకున్నారు. ఆఖరికి వాళ్ళు ఓన్ హౌస్ అయితే కొనుక్కున్నారు. అంటే పిల్లలకి జస్ట్ ఒక ఎయిట్ ఇయర్స్ ఆ టైమే ఏంటంటే అప్పుడు స్కూల్ ఫీజులు తక్కువ, తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా చిన్న పిల్లలే కదా, అంటే ఫస్ట్ సెకండ్ స్టాండర్డ్లో ఉండే పిల్లలే కాబట్టి ఆ విధంగా కూడా ఫీజులు అవి కూడా తక్కువే ఉంటాయి కదా. అట్లాగా ఓన్ హౌస్ అయితే ఎలా అయితే ఓన్ హౌస్ తీసుకున్నారు. ఆ ఓన్ హౌస్ని వాళ్ళు ఎలా తీసుకున్నారు, వాళ్ళ దగ్గర ఏమైనా పూర్తిగా డబ్బులు ఉన్నాయా అంటే కనుక పూర్తిగా డబ్బులు అయితే లేవు. ఎట్లా తీసుకున్నారంటే కనుక వాళ్ళ దగ్గర వచ్చేసి కొద్దిగా గోల్డ్ ఉంది కదా, ఆ గోల్డ్ని బ్యాంక్లో అయితే తాకట్టు పెట్టుకున్నారు. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే వాళ్ళ హస్బెండ్కి ఒక ల్యాండ్ అయితే ఉంది కదా, వాళ్ళ పేరెంట్స్ ఇచ్చింది ఆ ల్యాండ్. ఆ ల్యాండ్ అయితే కనుక మామూలుగా బయట అయితే బా తెలిసిన వాళ్ళ దగ్గర అయితే తాకట్టు పెట్టుకున్నారు, కానీ బ్యాంక్లో అయితే గోల్డ్ పెట్టుకున్నారు. అయితే వాళ్ళు అలాగా తెలివిగా చేసుకొని హౌస్ తీసుకున్న తర్వాత రెంట్ అన్నది వాళ్ళు కట్టే పని లేదు కదా. ఆ రెంట్ ఏదైతే ఉందో ఆ రెంట్ని కొద్ది కొద్దిగా చీటీ వేసి ఆ చీటీ రూపంలో యాభై వేలు, లక్ష రూపాయలు అలా పోగు చేసి వాళ్ళు ఏదైతే స్థలమో తాకట్టు పెట్టారో ఆ స్థలాన్ని ముందైతే విడిపించుకున్నారు. ఫస్ట్ ఆ స్థలానికి ఉన్న అమౌంట్ అంతా, దాసిన అమౌంట్ అంతా కూడా ఆ స్థలానికి కట్టి ఆ స్థలం అయితే విడిపించుకున్నారు. ఆ తర్వాత తర్వాత బ్యాంక్లో లోన్ ఉంది కదా గోల్డ్ మీద, ఆ లోన్ కూడా క్లియర్ చేసుకున్నారు. అలాగా లోన్ క్లియర్ చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర తర్వాత ఒక అది క్లియర్ చేసుకుని చెందడానికి ఒక మళ్ళీ వాళ్ళకి ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయితే ఖచ్చితంగా పట్టే ఉంటుంది. అలాగా సెవెన్ ఎయిట్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి వాళ్ళు సంపాదించుకుందంటే వాళ్ళ ఆ హస్బెండ్కి వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన సైట్ అది పక్కన పెడితే కనుక వాళ్ళు ఓన్ హౌస్ కొనుక్కున్నారు, ఎంతో కొంత గోల్డ్ అనేది కొనుక్కున్నారు. ఇలా గోల్డ్ కొనుక్కున్నారు కదా. తర్వాత ఏంటంటే ఇంకా వాళ్ళు ఏమనుకున్నారంటే ఇప్పుడు ఓన్ హౌస్ ఉంది, దాని మీద ఒక ఏదైనా ఒక పోర్షన్ వేస్తే మనకి అద్దె వస్తుంది కదా అని చెప్పి అయితే భావించారు. అలాగా అనుకున్న తర్వాత సరే వేస్తే బాగానే ఉంటుంది అనుకున్నారు. కానీ మళ్ళీ ఇంకోటి ఆలోచించుకున్నారు, మనమైతే ఖర్చు పెట్టి వేస్తాము కానీ మనం ఉంటుంది ఒక చిన్న ఇల్లే కదా, దాని మీద వేయడం వల్ల అంత ఎక్కువగా రెంట్ అనేది రాకపోవచ్చు, ఖర్చు అయితే ఎక్కువే అవుతుంది కానీ అని చెప్పి ఒక ఆలోచన వచ్చింది వాళ్ళకి. ఇంకా ఆలోచన రావడంతో అది విరమించుకున్నారు. అది విరమించుకొని అట్లా కాదు, ఇప్పుడైతే మనం ఉంటున్న ఇల్లుని పక్కన పెట్టేసి ఇంకో ఇల్లు ఏదైనా అద్దెలకి ఇచ్చేలాగా ఒక ఇల్లు అయితే కొనుక్కుందాము అని చెప్పి డిసైడ్ అయ్యారు. ఇల్లు కొనుక్కోవాలంటే కనుక మనకి ఏంటంటే చేతిలో డబ్బులు అయితే ఉండాలి కదా. ఆ చేతిలో డబ్బుల కోసం వాళ్ళు ఏం చేసుకున్నారంటే గోల్డ్ అయితే ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర ఆ గోల్డ్ని బ్యాంక్లో తాకట్టు పెట్టుకున్నారు. తర్వాత వచ్చేసి వాళ్ళు ఉంటున్న ఓన్ హౌస్ ఉంది కదా, ఆ ఓన్ హౌస్ని కూడా బ్యాంక్లో లోన్ తీసుకొని బ్యా దాని మీద కూడా లోన్ తీసుకొని అలాగా ఎలా అయితే రెంట్స్కి హౌసు రెంట్స్ వచ్చేదాకా హౌస్ అయితే కొనుక్కున్నారు. అలాగా రెంట్స్ వచ్చేలా హౌస్ కొనుక్కున్నారు కదా, చక్కగా పిల్లలిద్దరినీ కూడా చదివించుకుంటూ వచ్చే రెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆ బ్యాంక్ లోన్కి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ లోన్ కూడా ఉంది కదా, వాటికి కట్టుకొని పిల్లల్ని వాళ్ళ స్తోమతకు తగ్గట్టు వాళ్ళు చదివించుకొని మంచిగా ఎలా అయితే జాబ్ చేసేలాగా సెటిల్ అయ్యారు. ఇద్దరు పిల్లలు కూడా ఇంకా మ్యారేజెస్ అయితే అవ్వలేదు కానీ బాబు పాపకి, కానీ ఇద్దరు అయితే మంచి జాబ్స్ అయితే చేస్తున్నారు. అబ్బాయి అదేంటి అమ్మాయి అయితే మామూలుగా జాబ్ అయితే చేస్తుంది. అబ్బాయి వచ్చేసి ఏదో మొత్తానికి షిప్లో చేస్తారు కదా, అలాంటి జాబ్ అయితే చేస్తున్నాడు. తనకైతే మంచి శాలరీ అయితే వస్తుందంట, అది గవర్నమెంట్ది. అట్లాగా వాళ్ళు తెలివిగా ప్లాన్ చేసుకొని ఈ విధంగా అయితే బంగారాన్ని పొదుపు చేసుకున్నారు. అంటే బంగారాన్ని పొదుపు చేసుకోవడం అంటే బంగారం ఇంట్లో మనం ఉంటుంది, బంగారం ఏం చేస్తాం, అది మనం బీరువాలో పెట్టుకొని తాళం వేసుకోవడమే. ఎప్పుడైనా మనం బయటకు వెళ్ళినప్పుడు అప్పుడు మాత్రమే వేసుకుంటాం, రోజు అయితే వేసుకోం కదా, అలాగా వేసుకుంటాం. అదే దాని బదులు మనం ఏంటంటే బంగారాన్ని బ్యాంక్లో ఒక లాకర్లో పెట్టామనుకొని అలాగా బ్యాంక్లో తాకట్టు పెట్టుకొని ఆ వచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మనం ఫైనాన్షియల్గా ఒక స్టెప్ ముందుకెళ్ళేలాగా ఉండేలాగా ఉపయోగించుకుంటే కనుక అస్సలు తప్పేం లేదు. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే కనుక ఏ బాధ్యత లేకపోతే ఏ పొదుపు చేయలేము. అదే ఒక బాధ్యత అంటే అప్పు అంటే మనకు బాధ్యతే. అలా ఒక బాధ్యత కనుక ఉంటే కనుక దాన్ని జాగ్రత్తగా పొదుపు చేసుకొని ముందు ఆ అప్పు ఎలా తీర్చుకోవాలి అన్న ఆలోచనతో ఉంటాము. నెమ్మదిగా ఆ అప్పు తీర్చుకొని ఆ బయటపడతాము. ఏదో ఒక బాధ్యత, అప్పు అంటే భయపడద్దు, బాధ్యతగా తీసుకొని మనం దాన్ని క్లియర్ చేసుకుంటే, మనం ఒక ఫైనాన్షియల్గా ఒక స్టెప్ ముందుకెళ్ళడానికి ఉపయోగించుకుంటే అది తప్పేమీ కాదు. వాళ్ళైతే కనుక బంగారాన్ని ఏ విధంగా తెలివిగా బ్యాంక్లోని తాకట్టు పెట్టుకొని ఆ విధంగా వాళ్ళు మంచిగా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏ కష్టం లేకుండా, అంటే పిల్లలకి జాబ్ రావాలని కానీ, లేదంటే మా లేకపోతే మనకి సొంత ఇల్లు అని లేదని కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏది లేదు. పిల్లకి ఏంటంటే ఒక సైట్ కొద్దిగా గోల్డ్ ఇచ్చి మ్యారేజ్ చేసిన పిల్లోడికి వాళ్ళు ఉంటున్న ఇల్లు ప్లస్ ఇప్పుడు ఒక రెంట్స్ రెంట్స్ వచ్చేలాగా ఒక ఇల్లు కొన్నారు కదా, అవి కూడా ఉంటాయి. ఆ విధంగా వాళ్ళు ప్లాన్ అయితే చేసుకున్నారు. చేసుకోవడం వల్ల మాత్రమే వాళ్ళు గెటిన్ అయ్యారు. ఏంటంటే బంగారాన్ని ఆ విధంగా తాకట్టు పెట్టుకొని ప్లాన్ చేసుకొని అలాగా అలాగా ఒక్కొక్క స్టెప్ ముందుకైతే వెళ్ళారు. ఈ దేనికైనా సరే ప్లానింగ్ ముందైతే ప్లానింగ్ పక్కాగా అయితే ఉండాలి. ప్లానింగ్ ఉన్నప్పుడే కదా ఏదైనా మనం సాధించగలుగుతాము. అలాగా ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళాలి. ప్రతి సంవత్సరం కూడా మన ఆర్థిక ఆర్థిక వ్యవస్థ అనుకోండి, ఏదైనా అనుకోండి, మన ఆర్థికంగా ఒక్క స్టెప్ ముందుకెళ్ళామా లేదా అన్నది గమనించుకోండి. ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.